కోరుతూ మంత్రి సీతక్క గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు వినతి పత్రం అందజేశారు. రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసిన ఆమె రెండేళ్లుగా పెండింగ్ లో ఉన్న ఈ బిల్లుకు త్వరగా ఆమోదం తెలపాలని కోరారు. తన విజ్ఞప్తికి గవర్నర్ సానుకూలంగా స్పందించారన్న సీతక్క ములుగు జిల్లాలోని గ్రామాలను దత్తత తీసుకునే యోచనలో గవర్నర్ ఉన్నారని వెల్లడించారు. త్వరలో ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల పర్యటనకు గవర్నర్ సిద్ధంగా ఉన్నారన్నారు.
గవర్నమెంటు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మా ములుగును మున్సిపాలిటీగా చేస్తూ ఒక బిల్ పెట్టడం జరిగింది. ఆ బిల్లు చాలా రోజులు 2022లో బిల్లు పెడితే మరి ఆ బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడం జరిగింది. మేము తెలుసుకుంటే ఆ గవర్నర్ గారి కాడ నుంచి మళ్ళీ రాష్ట్రపతికి వరకు వెళ్ళడం జరిగిందని. కాబట్టి మా ములుగును మున్సిపాలిటీ చేస్తూ పంపినటువంటి ఆ బిల్లుకు తొందరగా మరి ఆమోదం తెలిపి ఇవ్వాలని వారిని కోరడం జరిగింది. ఆ బిల్లుతో పాటు ఇంకా 4-5 బిల్లులు గత గవర్నమెంట్ పంపడంతో మా ములుగు మున్సిపాలిటీ బిల్లు కూడా పెండింగ్లోనే ఉంది. దీన్ని వారి దృష్టికి తీసుకెళ్తే వారు సానుకూలంగా స్పందించి తొందరలోనే వెరిఫై చేసి పరిష్కరిస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆదిలాబాద్లో జరిగినటువంటి సంఘటనలు కూడా మరి వారు అడిగితే వారి దృష్టికి కూడా మేము తీసుకెళ్లడం జరిగింది. శాంతియుత వాతావరణాన్ని అక్కడ తీసుకురావడం కోసం కృషి చేస్తూనే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజల యొక్క సమస్యలు, ఇబ్బందులు కూడా వారు తెలుసుకోవడానికి ఆదిలాబాద్ జిల్లాకు కూడా ఒకసారి పర్యటించడానికి రావడానికి వారు కూడా సిద్ధపడ్డారు.